రాజకీయాల్లో ఎంత కష్టపడినా కొన్నిసార్లు అవకాశాలు లభించవు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాన్నిస్తుంది. జనసేన పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ ఒక్కడే పార్టీని ముందుకు నడిపించారు. కుటుంబ సభ్యులంతా దూరంగా ఉన్నారు. ఆ తర్వాత నాగబాబు ఆయనకు మద్దతుగా నిలిచారు. ఆ తర్వాత రోజుల్లో నాగబాబు పార్టీ కార్యక్రమాలు యాక్టివ్గా వ్యవహరించారు. తమ్ముడికి అండగా నిలిచి ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా ప్రయత్నించారు. అనకాపల్లి ఎంపీగా అవకాశం దక్కుతుందని అందరూ భావించినా సీఎం రమేష్ ఎంట్రీతో ఆయనకు అవకాశం చేజారిపోయింది. అయితే నాడు చేసిన త్యాగానికి నేడు ఆయనకు జనసేన పార్టీలో తగిన గుర్తింపు లభించింది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నిక కావడంతో కేబినెట్ ఎక్సాపన్షన్లో మంత్రి పదవి రాబోతుందన్న ప్రచారం ఉంది. ఏపీ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయన్న దానిపై ఎంతో క్లారిటీ కనిపిస్తున్నా అంతే సస్పెన్స్ కూడా ఉంది. క్యాబినెట్లో ఇప్పటికే సీఎంగా నారా చంద్రబాబు నాయుడు కొనసాగుతుండగా తనయుడు నారా లోకేష్ క్యాబినెట్లో కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. మరోవైపు జనసేన నుంచి పవన్ కళ్యాణ్ క్యాబినెట్లో ఉండగా ఆయన సోదరుడు నాగబాబు కూడా క్యాబినెట్లోకి రావడం లాంఛనమే కానున్నట్టు తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ ప్రజలు మెచ్చిన నాయకుడిగా నిత్యం పోరాటాలు చేస్తూ ప్రజలకు దగ్గరయ్యారు. నాగబాబు క్యాబినెట్లోకి రావడం ద్వారా వచ్చే రోజుల్లో పార్టీని పూర్తి స్థాయిలో రీవాంప్ చేసే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే పార్టీ కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తున్న నాగబాబు వచ్చే రోజుల్లో ప్రభుత్వ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే అవకాశం కూడా ఉంది. మరోవైపు Vijayashanthi తెలంగాణలో రేవంత్ క్యాబినెట్లో చోటు దక్కడం లాంఛనమే అంటున్నారు. ఆమెకు మంత్రి పదవి ఖాయమనే ప్రచారం జరుగుతుంది. సుదీర్ఘకాలం రాజకీయాలు చేసినప్పటికీ ఒకసారి మాత్రమే మెదక్ ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత రాజకీయంగా ఆమెకు కలిసి రాలేదు. మొదట బీజేపీలో చేరి క్రియాశీలకంగా వ్యవహరించారు. ఆ తర్వాత తమిళనాడులో అన్నా డీఎంకేకు మద్దతుగా నిలిచారు. 2005లో తల్లి తెలంగాణ పార్టీ పెట్టారు. తర్వాత గులాబీ పార్టీలో విలీనం చేసి టీఆర్ఎస్ పార్టీలో యాక్టివ్ రోల్ చేశారు. 2004 తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పారు. 2009లో మెదక్ ఎంపీగా టీఆర్ఎస్ పార్టీ తరపున ఎన్నికల్లో విజయం సాధించారు. 2011లో ఎంపీ పదవికి రాజీనామా చేసి సంచలనం సృష్టించారు. తెలంగాణ ఇచ్చారన్న కారణంతో 2014లో ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరారు. మెదక్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. తిరిగి 2018 ఎన్నికల్లో Vijayashanthi ని కాంగ్రెస్ పార్టీ స్టార్ క్యాంపెయినర్గా నియమించింది. ప్రధాని మోడీ డిటెక్టర్ అంటూ తీవ్ర విమర్శలు చేసిన Vijayashanthi సంచలనం సృష్టించి ఏడాదిలోనే తిరిగి బీజేపీ గూటికి చేరారు. 2023లో తిరిగి బీజేపీకి గుడ్ బై చెప్పి మళ్లీ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. 2009లో తప్ప ఎలాంటి పదవులు అనుభవించని Vijayashanthi కి తాజాగా కాంగ్రెస్ పార్టీ mlc అవకాశం ఇచ్చింది. త్వరలో కేబినెట్ ప్రక్షాళన జరగబోతుందన్న వార్తల నేపథ్యంలో కేబినెట్ నుంచి ఒక మహిళా మంత్రిని తొలగిస్తారన్న చర్చ కూడా జరిగింది. బీసీ మహిళ కావడంతో Vijayashanthi కి కలిసొస్తుందన్న చర్చ కూడా పార్టీ వర్గాల్లో ఉంది. కేబినెట్లో మార్పు చేర్పులతో Vijayashanthi కి ఛాన్స్ లభించే అవకాశం కూడా ఉందని చెబుతున్నారు. ప్రస్తుతం సీఎంతో కలిపి 12 మంది మాత్రమే కేబినెట్ మంత్రులుగా ఉండగా మరో 6గురికి అవకాశం కూడా ఉంది.
ఇద్దరు సినీ తారలు నాగబాబు, Vijayashanthi ఆంధ్ర, తెలంగాణలో క్యాబినెట్లోకి రావడం సినీ ఇండస్ట్రీలో ఒక రైజింగ్ సిచ్యువేషన్ గా చెప్పాలి. సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్న తగిన గుర్తింపు రాని Vijayashanthi కి ఇప్పుడు సువర్ణావకాశం లభించింది. తెలంగాణ కోసం కొట్లాడి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఆమెను కాంగ్రెస్ పార్టీ వచ్చే రోజుల్లో ఏ విధంగా గౌరవిస్తుందో చూడాలి. మెగాస్టార్ సోదరుడు నాగబాబు అప్పట్లో ప్రజారాజ్యం కోసం ఎంతగానో శ్రమించారు. ఆ తర్వాత జనసేనలను కీలకంగా వ్యవహరించారు. మొత్తంగా నాగబాబు mlc కావడం, త్వరలో క్యాబినెట్లో స్థానం సంపాదించేలా పరిణామాలు మారడం రాజకీయాల్లో సంచలనంగా చెప్పాల్సి ఉంటుంది.